కడి నేను కానీ ఈ వర్ష ప్రభావం వల్ల కురిసిన వర్షం వల్ల ఎంతో మన జనజీవనం అంతా అతలగుతం అయిపోయింది ఇక్కడ ఈ ప్రాంతం విజయవాడ అటు గుంటూరు సో మనం కూడా చెప్పడం జరిగింది నా యాభై సంవత్సరాలు గుర్తు చేసుకున్న సందర్భంలో ఇట్లా నాన్నగారి నుంచి కూడా ఎలా ఆయన ఎప్పుడు ఎటువంటి విపత్కర పరిస్థితి వచ్చిన రాష్ట్రాలకి అంటే ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ కాబట్టి ఏ రాష్ట్రం అయినా ప్రాంతాలు వేరైనా మన అంతరంగాలు ఒకటేనా ధ్యాసలు వేరుగా ఉన్న మన భాష తెలుగు భాష అలా అన్నింటినీ కలిపారు ఇంటి రమ్మనిప్పుడు ఒక ప్రాంతానికి కాకపోతే వస్తే ఇంకో ప్రాంతం వాడిని దాంట్లో భాగస్వాములు చేయడం అదే ఇదంతా మా అంతా ఒకళ్ళే ఒక ఉమ్మడి కుటుంబం వశ కుటుంబం అంతా అన్నదమ్ములం అన్న అందరి అందరిని ప్రభావితులు చేసి వాళ్ళని అందరినీ ఆదుకునేలా అలాగే మేము కళాకారులు ఆయనే ఆదర్శంగా తీసుకుని అప్పటి నుంచి అంటే నేషనల్ డిఫెన్స్ ఫండ్ కానివ్వండి లేకపోతే మన ఉపలు కానివ్వండి ఇది లేకపోతే మన వేరే రాయలసీమ క్షామ నివారణ కోసమైతేనేవి ఆయన అప్పుడు ఆ జోలి బట్టి మిగతా ప్రాంతాలని తిని ఆయన అడుక్కోవడం జరిగింది డబ్బు అలా అందరిలో కూడా మన తెలుగు వాళ్ళకి ఒక ప్రత్యేక ఏదైతే అందరినీ ఒక ఎటువంటి మనకు భేదాలు ఉన్నా అవన్నీ కూడా మేము ఉంటాం యూనిటీ డైవర్సిటీ అంటే పార్టీలకు కానీ ఎటువంటి కులాలకు కానీ ఎటువంటి లేకుండా అందరం వాళ్ళ సోదరులకి వాళ్ళ పక్కింటి వాడికి వాళ్ళ బంధువులకి జరిగిన చోళ్ళ భావించ భావించి ఎప్పుడు వెళ్ళప్పుడు అలాగే చంద్రబాబు నాయుడు గారు మా కళాకారులు అందరు కూడా అందరూ స్పందించారు ఇవాళ సిద్ధు జన గారు అయితేనేమి లేకపోతే విశ్వసేణ్ గారు అయితేనేమి అలా చాలామంది నాటలు ఎవరు ఎవరికి వాళ్ళు షూటింగ్లో వాళ్ళు పనులు ఉంటారు ఇప్పుడు మాకు గాడి దొరికింది కాబట్టి ఒక్కరోజు వచ్చేసి ఎందుకంటే ఇప్పుడు అనౌన్స్ చేసి చాలా రోజులైంది వచ్చేసి మా సహాయార్థం ప్రజలకి ఇక్కడ బాధ్యత ఈ యొక్క సేమ్ రిలీఫ్ ఫండ్కి ఏదైతే వచ్చింది మేము అనౌన్స్ చేసామో అది ఇవ్వడానికి వచ్చాము అలాగే చాలా మంది కూడా ప్రభావితులు వాళ్ళు వాళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది వాళ్ళు వాళ్ళు తిరిగి సమయాల్లో వాళ్ళు వచ్చి తప్పకుండా వాళ్ళు ఇచ్చి వెళ్తారు వాళ్ళు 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 ఏదైతే ఇద్దామనుకుంటున్నారో ఏదైతే వాళ్ళు ప్రకటన ప్రకటన చేశారు అయినా ఇది లేనిపోని రచ్చ చేసి ఈ పేరు ఎందుకు రెండు పేర్లు ఎత్తడం కూడా అనవసరం ఏదో ఇదో ఎంత ఆశయాస్పదం అంటే ప్రభుత్వం సృష్టించిందటయాస్పదం అంటే దీనికి ఏం మాట్లాడదు మాకు తెలియదు మనం తెలుసు వాళ్ళ గురించి ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదు అది దీంట్లో సాయం సాయం అందించిన చాలామంది ఉన్నారు అక్షయ వాళ్ళు ఉన్నారు భోజనాలు అన్ని అందరూ కూడా ఇప్పటిదాకా పది లక్షల ప్యాకెట్లు వాళ్ళ రోజుకి రెండు లక్షల ప్యాకెట్లు వాళ్ళు కూడా ప్రభుత్వ సహాయ సహకారాలతో వాళ్ళు కూడా మంగళగిరిలో ఈ వంటగది పెట్టి వాళ్ళు ఎవరు కూడా అందరూ కార్యకర్తలు అయితేనేమి నాయకులైతేనేమి అందరూ కూడా దీన్ని ఒక విపత్తు విపత్తు దీని కింద కెలామిటీ కింద కేంద్ర ప్రభుత్వం దాన్ని గుర్తించి సహాయ సహకారాలు అందిస్తుంది ముందు ముందు